క్రీస్తునాథుని ప్రేమైన సోదరులారా, రేడియో వెరిటాస్ శ్రోతలారా, వీక్షకులారా, మీరు శ్రద్ధగా విని, ఆలకించి, పఠించి, అవగాహన చేసుకొని ఈ సువార్త సందేశాన్ని దేవుడు నీకు ప్రత్యక్షంగా అందిస్తున్నారు, ఆ ప్రభువే నీ చేత వినిపిస్తున్నారు అని మనం నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. కాబట్టి మీకు శుభము కలగాలని నేను కూడా మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటాను. యేసుక్రీస్తు పునరుత్థానమైన తర్వాత పాస్కా కాలము నుండి మొదటి పఠనంగా మనం అపోస్తుల కార్యములు అనే గ్రంథం నుండి మనం చదువుకుంటూ ఉన్నాం, వరుసగా వెళ్తూ ఉన్నాం. పెంతకోస్తు పండగ వచ్చేంత వరకు ఈ అపోస్తుల కార్యం గురించి మనం ఎక్కువగా తలంచుకుంటున్నామంటే, యేసు ప్రభు ఇచ్చిన ఆ ఆజ్ఞను, ఆదేశాన్ని వాళ్ళు అనుసరించి, ముఖ్యంగా అపోస్తులు, వారి అనుచరులు, వీరందరూ ఎంతవరకు క్రీస్తుకి అంకితమయ్యారు అనేది తెలిసిపోతుంది. తద్వారా మనం నేర్చుకునేది ఏమిటంటే, మనం కూడా ఆ ప్రభు యొక్క సందేశానికి మన జీవితాలను అంకితం చేసుకోవాలి అనేది ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మొదటి పఠనంలో మనకు అపోస్తుల చర్యల గ్రంథం 5వ అధ్యాయం 27 నుంచి 33 వరకు మనం చూసే దాంట్లో ఒక మంచి విషయాన్ని మన ముందు తెలియజేస్తున్నారు. అపోస్తులు ఏ కోశాన ఆ ప్రభు సువార్తను ప్రచురించటానికి, ప్రసారం చేయడానికి, ప్రకటించటానికి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుకడుగు వేయలేదు. ముందడిగే వేసి వాళ్ళు ఎక్కువగా ప్రచారం చేయటం మొదలుపెట్టారు. మరి దాని పర్యవసానం ఏం జరుగుతుంది అంటే, యెరూషలేములో ఉన్న ప్రధానార్చకులు, ఆ సద్దుకయులు, పరిసయ్యులు, పెద్దలు, వీళ్ళందరూ, కొంతమంది ప్రజలు కూడాను, కానీ చాలామంది ప్రజలు ఈ అపోస్తులతోటి ఉంటూ ఆ ప్రభు యొక్క సందేశాన్ని ఆలకిస్తున్నారు, తన్మయత్వం చెందుతూ ఉన్నారు. ఇటువంటి సందేశం మాకు ఎప్పుడు వినపడలేదే అని వాళ్ళు భావించి ఆ విధంగానే వాళ్ళు దాని గురించి ఆలోచించుకుంటూ ఉన్నారు. అయితే ఈ అధికార వర్గం అనేది చూడండి, వాళ్ళు మాత్రం వాళ్ళ ఉనికే కాస్త దాన్ని పోగొట్టుకుంటున్నాము అన్న బాధ వాళ్ళలో ఉంది. దానికి ఏదో ఒకటి చేయాలి అని వాళ్ళు తాపత్రయపడుతున్నప్పుడు ఆ అపోస్తులందరినీ అక్కడ తీసుకొని వచ్చారు, విచారణకు తీసుకొచ్చారు, సభ ముందు నిలబెట్టారు. ఏమిటి మీరు చేస్తున్నది? అప్పుడు ఈ ప్రధాన అర్చకులు ఒక మంచి ప్రశ్న వేశారు. మీరు ఆ క్రీస్తు ప్రభు యొక్క సందేశాన్ని అందజేస్తూ అనేక మందిని క్రీస్తు ప్రభు విశ్వాసులుగా, అనుచరులుగా మీరు మారుస్తూ ఉన్నారు, చాలా మాకు అభ్యంతరం లేదు. కానీ మమ్మల్ని అందరినీ నిందితులుగా మీరు నిలబెడుతున్నారు, అది మాకు నచ్చలేదు, మాకు ఇష్టం లేదు. ఏమిటి? అపోస్తులు చేస్తున్న సువార్త ప్రచారంలో ప్రధాన భాగ్యం ఏమిటంటే యేసు ప్రభు ఏ విధంగా శిలువ మరణం పొందారు అనేది. అందుకు ఎవరు కారకులు అంటే, ఇదిగో మీరు మమ్మల్నే చూపిస్తున్నారు కదా, ఆ ప్రధాన యాజకుడు కైపా అన్నవాళ్ళు, ఆ తర్వాత పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇక వీళ్ళందరూ ఉన్నారు చూడండి పెద్దలు, వీళ్ళందరూ యేసు ప్రభుని శిలువ మీద చంపించారు, కాబట్టి మేమే బాధ్యులం అన్నట్టుగా మీ ప్రచారాలు జరుగుతున్నాయి, ఇది మాకు చాలా అభ్యంతరకరమైనది అని వాళ్ళు చెప్పడం అనేది చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. సత్యాన్ని అంగీకరించాలంటే అది అందరి వల్ల కాదు. ఎందుకు? వాళ్ళ స్వభావాలు అహంకారంతోనో, అధికార దాహంతోనో, లేదా మేమే గొప్ప వాళ్ళం, అన్నీ మాకే తెలుసున్నట్టుగా వాళ్ళు ప్రవర్తించడం, ఆలోచించడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క మాటను ధిక్కరిస్తే ఇక మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించమన్న ధోరణిలో వాళ్ళు వెళ్తున్నారు. అందుకు మిమ్మల్ని మేము శిక్షలుగా ఇప్పుడు పరిగణించాల్సి వస్తుంది, జాగ్రత్త అని వాళ్ళకి గట్టి హెచ్చరికే చేశారు. అంతేకాదు, వాళ్ళని బంధించి చెరసాలలో కూడా వేయించారు. కాబట్టి ఇక్కడ మనం ఒక అంశాన్ని, ఒక విషయాన్ని తెలుసుకోవాలి ప్రియమైన సోదరులారా. ఏమిటంటే, క్రీస్తు ప్రభు సువార్త కొరకు మనం నిలుచున్నామంటే, దాని కొరకు మనం మన జీవితాలను అంకితం చేసుకున్నామంటే మనకు ఇటువంటి అభ్యంతరాలే కాదు, ఇటువంటి నిందలు, దానికి తగ్గ పర్యవసనాలు, అదే శిక్ష మనం అనుభవించాల్సి వస్తుంది. అలాంటప్పుడు దేవుడు నిన్ను వదిలేస్తారంటే వదిలేయరు. వాళ్ళని చెరసాల్లో పెడితే ఆ దూత వచ్చి వాళ్ళని విడిపించుకుని పోయారు. కాబట్టి దేవుడు మనం ఎన్ని కష్టాలు పడుతున్నా, హింసలు పడుతున్నా మనతో గ్యారంటీగా ఉంటారు అనేది మనం తెలుసుకుంటాం ప్రేమైన సోదరులారా. ఇదే అంశాన్ని మనం సువిశేషంలో చూస్తే, సువిశేషంలో మనకు యోహాను సువార్త 3వ అధ్యాయం 31 నుంచి 36 వచనంలో ఒకే ఒక అంశాన్ని మనం గ్రహించుకొని మనం ముగిద్దాం. ఏమంటున్నారు తెలుసా? నీవే గనుక పరలోక సంబంధుడివి కాకపోతే భూలోక సంబంధుడివి అయిపోతావు. ఏమిటి వాడు రెండింటి మధ్యలో ఉన్న తేడా? పైనుండి వచ్చిననే తప్ప నీవు భూలోకుడుగానే ఉండిపోతావు. అంటే ఏంటి? ఈ భూలోకం అనేది దేవునికి దగ్గర చేర్చదు. క్షణికానందంలోనే మనం మునిగిపోవాలి అని అది మనకు తెలియజేస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితి మీకు రాకూడదు. మనమందరం మానవులమైన, విశ్వాసులమైన మనమందరం భూలోక సంబంధులం కాకుండా పరలోక సంబంధులంగా ఉండాలి. అంటే ఏమిటి? ఆ క్రీస్తు ప్రభు యొక్క సువార్త ప్రకారం, వారి యొక్క విలువల ప్రకారం, వారు వెల్లడించిన సత్యాల ప్రకారం, వాళ్ళు జీవించిన ఆ జీవిత విధానం ప్రకారం, వాళ్ళు చేసిన అద్భుత స్వస్థతల ప్రకారం, వాళ్ళు మనకు అందించిన ఉపమానాల ప్రకారము, వారు సిలువ వేయబడిన ఆ విధానం ప్రకారం మనం ఆ ప్రభుని ధ్యానించుకుంటూ ఉంటే అప్పుడు మనం పైనుండి వచ్చిన వాళ్ళం అవుతాం. ఆ పైకే అంటే స్వర్గానికి, ఆ దేవుని సింహాసనం ఎదుటికే వెళ్తాము అనేది ఈరోజు మనం నేర్చుకుంటున్నాం, ధ్యానించుకుంటున్నాం. కాబట్టి బిడ్డలారా, ఒకసారి మనకు మనం పరీక్ష చేసుకుందాం. భూలోకంలోనే భూలోకవాసులుగానే ఉండిపోతున్నామా? స్వర్గంలోకి వెళ్ళాలి అని మనం తాపత్రయపడుతున్నామా? అది మన ఎంపిక, మన ఎన్నిక, మనం నిర్ణయించుకోవాల్సింది అని ప్రభు ఈరోజు మనల్ని తెలియజేస్తున్నాడు. అందుకు మనల్ని ఆహ్వానిస్తున్నారు. ఆహ్వాన్ని అందుకని చక్కటి పరీక్ష చేసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుదాం. ఆమేన్.